డే న్యూస్ కి స్వాగతం. నేను ప్రియ. పట్టణంలోని ఎన్టీఆర్ కాలనీ సాయినగర్లో వేంచేసి ఉన్న షిరిడి సాయినాథుని మందిరానికి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త mylavarapu srinivasa rao దేవాలయంలో జరిగే ప్రత్యేక పూజలో పాల్గొన్నారు. mylavarapu srinivasa rao రచించిన సాయి సచ్చరిత్ర గ్రంథాన్ని దేవాలయంలోని సాయినాథుని స్వామివారి పాదాల వద్ద ఉంచి పూజల్లో పాల్గొన్నారు. అనంతరం శ్రీనివాసరావు మాట్లాడుతూ సాయి సచ్చరిత్ర గ్రంథం నుండి వివరించారు. షిరిడి సాయినాథుని మందిరాన్ని ఆధ్యాత్మిక వాతావరణం, ఆహ్లాదకరమైన వాతావరణంలో నిర్వహిస్తున్న ఆలయ ట్రస్ట్ చైర్మన్ చల్లా విజయ్ కుమార్ను అభినందించారు. అనంతరం దేవాలయంలో ఉన్న గోశాలలో గోవులకు ఆహారాన్ని అందజేశారు. ఈ సందర్భంగా మైలవరపు శ్రీనివాసరావును ఆలయ కమిటీ చైర్మన్ చల్లా విజయ్ కుమార్ ఘనంగా సత్కరించారు.
అధ్యాయంలో కనిపిస్తారో ఇది దాదాపు 10 రోజులు పట్టింది. నేను మధ్యలో ఇంకా ఏమైనా చేయలేను, ఇంకా తీసేద్దామంటే లేదు.
శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్ की.
సాయిని నేను నమ్మను, తెలుసుకోవాలని లేదా ఆయన గురించి. మామూలు అందరి దేవతలు ఈయన కూడా ఒక దేవుడిగా ఎందుకు ఆరాధించాలి అనే అభిప్రాయం ఎవరికైనా కలిగితే వాళ్ళు శాశ్వత అయిపోతారు ఆయనకి. ఇది చాలా నిజం. సాయి సచ్చరిత్రలో అదే విషయం అనేక పర్యాయాల్లో నిరూపించబడి కనిపిస్తూ ఉంటుంది. నాకు నిజంగా మొదట్లో సాయి భగవాన్ గురించి ఏమాత్రమూ తెలియదు. కానీ బలవంతాన అలా పిచ్చుక కాలికి దారాన్ని కట్టి లాక్కుంటాను అన్నట్టుగా అలా వరుసగా వరుసగా వచ్చి ఏ స్థాయికి తీసుకుపోయాడంటే తన గురించి ఒక గ్రంథాన్ని బాగా పరిశోధన చేసి పరిశీలించి రాయించేంత చిత్రం కూడా ఏమిటంటే, రాసేసిన తర్వాత దాన్ని ముద్రించడం కోసమని డిటిపికి పంపిస్తే 3 చోట్లకి వెళ్ళి 3 చోట్ల పని కాకుండా తిరిగి వచ్చింది. ఆ సందర్భంలో ఉండే బాలావిడ ఆవిడంతా ఆవిడే పరిచయం చేసుకున్నారు, నాకు తెలియదు. నేను అంత ఇష్టం చూపించిన మొదట్లో ఆవిడ ఎందుకు అనవసరంగా మనకి ఎవరో ఆవిడ గురించి. తర్వాత నేను ఇలా డిటిపి చేస్తానని అనేసరికి అక్కడి నుంచి విశేషంగా కృషి సంవత్సరం కాలం పాటు శ్రమించి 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 బాబా అనుగ్రహాన్ని పొందగలిగాం. కేవలం ఈ వెంకట హనుమత్ విజయ్ కుమార్ గారి సంపూర్ణమైనటువంటి సహకారం కారణంగా ఏది అనుకున్నానో అది దాంట్లో రాశాను. ఆ పుస్తకాన్ని వెనక్కి తిప్పి కానీ చూసినట్లయితే సాయి గురించి ఏ వ్యతిరేక ప్రచారాలు కానీ నడుస్తున్నాయో అది ఏ విధంగానూ సరైనటువంటివి కావు, అనుకూలమైనటువంటి విశేషం తప్పక తెలిసి సంపూర్ణమైన హేతువాద దృష్టి అంటారే అట్లాగా ఇది కారణమా, ఇది సరైనదా, అదా ఇదా. ఓ బ్రాహ్మణ్ణి పిలిచి మేకని చంపు అన్నాడు ఆయన. బ్రాహ్మణితో మేకని చంపించాలని ఆయన ఆదేశించడం ఏమాత్రం సరైన పని అనిపిస్తుంది పై దృష్టిలో చూస్తే, కానీ అది చాలా నిజం, దాంట్లో ఎంతో అంతరార్థం ఉంటుంది. అలాగే సదానంద వృక్షస్య శ్లోకానికి ఇప్పటి వరకు నాకు తెలిసి సరైనటువంటి అర్థాన్ని, ప్రతిపార్థాన్ని, విలోమభావాన్ని, విశేషాన్ని రాసిన వాళ్ళు లేరు. నా ధైర్యంగా చెప్తున్నాను. దానికి 3 పేజీల వ్యాఖ్యానం కేవలం ప్రతిపార్థంతో ఉంటుంది. ఇంకా విశేషాలు అనేకం అనేకం దాంట్లో కనిపిస్తాయి. సాయి చేసిన లీలలన్నీ కూడా ఏవో మహత్తులు అని అనుకుంటారు, కానీ అవన్నీ మనకు కనిపించేటువంటి యథార్థాలు, నిరూపణ అయినటువంటి నిజాలు కూడా. ఆ 52 అధ్యాయాల సాయి సచ్చరిత్రని జాగ్రత్తగా కానీ రోజుకు అధ్యాయం చొప్పున.
ఓం నమో సాయినాథాయ నమః. ఈరోజు చాలా పర్వదినం. మనకు అత్యంత ఆప్తులు గురువుగారు, ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచనకర్త, టీవీలలోనూ ఎన్నో ఆధ్యాత్మిక ప్రవచనాలు చేసినటువంటి మహానుభావుడు డాక్టర్ mylavarapu srinivasa Rao గారు ఈరోజు మన షిరిడి సాయినాథుని మందిరాన్ని దర్శించి వారు లోగడ 52 వారాలు ప్రతి వారం వారం కూడా సాయిబాబా గారి యొక్క చరిత్రని విపులంగాను సంక్షిప్తంగాను వారపత్రికలలో వచ్చేటువంటి ఆదివారం నాడు ఆయన ప్రచురించారు. ఆ 52 వారాల షిరిడి సాయిబాబా గారి చరిత్రను పుస్తక రూపంలో ఆయన ఇవాళ ప్రింట్ తీసి అది ఈ రోజున మన బాబా గారి యొక్క పాదుకలోకి సమర్పించారు. ఆయన పాదాల సాక్షిగా ఈ సాయి సచ్చరిత్ర పుస్తకంను స్వామివారికి అంకితం చేశారు. వారు ఈ అంకితం చేసినటువంటి 52 వారాల సంక్షిప్త సచ్చరిత్ర యొక్క పుస్తకాన్ని భక్తులందరూ చదివి ధన్యులు కావలసిందిగాను, బాబా గారికి సంబంధించి ఎన్నో విషయాలను, మనకు తెలియని విషయాలను, నిగూఢమైన విషయాలను ఆయన చాలా పరిశీలనగాను పరిశోధాత్మకంగాను చేసి మనందరికీ అందించినందుకు వారికి మన అందరి తరఫున కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
షిరిడి సాయిబాబా గారి గురించి ఈ మధ్య వస్తున్నటువంటి అపోహలు, అవాకులు, చవాకులు అన్నిటికీ కూడా ఈ పుస్తక మాత్రమే సమాధానం చెబుతుంది. ఈ పుస్తకం చదివిన వారు ఎవరైనా కానీ ఆ షిరిడి సాయినాథుని యొక్క జీవిత చరిత్ర గురించి కానీ ఆయన మీద.